ఓరోకు వానలు దంచి కొడుతున్నాయి, ఊర్లకు ఊర్లే మునిగినాయి. సర్కారోళ్ళు అధికారులు హుషారు చేసిర్రు, బళ్లకు కూడా సెలవులు ఇచ్చిర్రు. బరాబర్ అధికారులు హుషారుగా ఉండాలి, బాజప్తా పని చేయాలని చెప్పిర్రు. నెరీగా వరంగల్ దిక్కు ఇగింత ఎక్కువనే వానలు పడేటాళ్లకు రెడ్ అలర్ట్ పెట్టిర్రు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పిర్రు. అట్లా మహబూబాబాద్ జిల్లాల అధికారులు ఎంత అప్రమత్తంగా ఉర్రో చూడుర్రి మీరే.
అప్రమత్తత అనే పదానికి అసలైన అర్థం ఇదే. అప్రమత్తంగా ఎట్టుండాలనో తెలవాలంటే గీ సార్లను చూసి నేర్చుకోవాల్సిందే. అవు మరి ఎడ్లు ఎట్లే పోనీయి, గొడ్లు గంగలగలవని, నాకేంది నా కడుపు నింతే చాలు, నా దరిద్రం భాష అన్నట్టే చేస్తుర్రు మైబాద్ జిల్లాల నీళ్ల శాఖ అధికారులు. ఒక ఆయన డిఈ భద్రునాయకు, ఇంకొక ఆయన ఏఈ కిషను. ముసురుకు పెయ్యంత చల్లగా చలి పెడుతుంది, ఓ రెండు పెగ్గులు గుద్దితే ఒళ్ళంతా గరం అవుతుంది అనుకున్నట్టు కావచ్చు. ఇద్దరు డోర్నకలు నీళ్ల శాఖ ఆఫీసులో సిట్టింగ్ వేసిర్రు గీ తీరుగా. పెగ్గు మీద పెగ్గు గుద్దుతుండగానే తలుపులు తీసుకొని లోపలికి వచ్చిర్రు పోలీసోళ్ళు. మంచి ఇలువగల్ల మందే తెచ్చుకున్నట్టు కాకలు. ఇద్దరు పెద్ద ఆఫీసర్లని నైట్ డ్యూటీలేస్తే సార్లు చేసేటి పని ఇది. మంచిగా అంచుకు పకోడీలు తెచ్చుకున్నట్టు గరం గరంగా ఉండేటట్టు. సారు దవడకేసి నవ్వులుతుండు కదా. ఓ రోకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈరాం లేకుండా సరిసి ఇడిచి పెడుతున్నాయి వానలు. చెరువులు కుంటలు నిండినాయి, వాగులు వంకలు పొంగుతున్నాయి, ఆడాడ తోవలు బంద్ అయినాయి, ఇండ్లకు నీళ్లు వచ్చినాయి, పబ్లిక్ తిప్పల పడుతున్నారు. గవర్నమెంట్ వాళ్ళు రెడ్ అలర్ట్ పెట్టిర్రు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆర్డర్లు వేసిర్రు కూడా మొదాలే. అసొంటి దుక్కుల కొలువు చేసేటి అధికారుల పనితనం ఇగో గిట్టుంది. ఇక ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియా పట్టుకొని మస్తు తిరుగుతున్నాయి. గా వీడియోలు చూసినాక అప్రమత్తత అంటే ఇది, అప్రమత్తంగా ఎట్టుండాలనో తెలవాలంటే ఈ సార్లతానికి వచ్చి నేర్చుకోవాలని అనుకుంటా కామెంట్లు రాస్తున్నారు నెట్టనలు. అట్టనే ఉన్నది మరి అలా పనితనం కూడా. మరి చూడాలి దీని మీద జిల్లా కలెక్టర్ సార్ ఏం ఆలోచన చేస్తాడు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాడు అనేటిదిగా రేపు రేపు.